వరంగల్ జిల్లా ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం జరిగింది. పౌర్ణమి సందర్భంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా మహాసభ అధ్యక్షుడు దుబ్బా శ్రీనివాస్ మాట్లాడుతూ వరంగల్ జిల్లాలో ఆర్యవైశ్య మహాసభ ప్రమాణ స్వీకారం నుంచి ఇప్పటి వరకు నలభై అన్నదానం రెండు వందల మందికి చేపట్టడం జరిగిందని, అమావాస్య పౌర్ణమి చతుర్థి సందర్భాల్లో అన్నదానంతో పాటు వినాయక నిమజ్జనం సందర్భంగా ఇరవై వేల మందికి ఉప్మా పంపిణీ, లక్ష మందికి వేసవిలో మజ్జిగ పంపిణీ, వాటితో పాటు జాబ్ మేళా, హెల్త్ క్యాంపస్ ఆర్యవైశ్యులకు నిరంతరం ఏదో ఒక సమస్యతోటి సతమతమవుతున్న అండగా ఉండటం, ఇలాంటి కార్యక్రమాల్లో నిరంతరం ఆర్యవైశ్య సంఘం పాల్గొంటుందన్నారు. ఈ కార్యక్రమంలో మహాసభ జిల్లా అధ్యక్షుడు పోలం సదాశివుడు, అల్లాడి వీరభద్రయ్య, కార్యదర్శి చిన్నారి సురేష్, సేవాదళ గౌరవ అధ్యక్షులు పాల మురళీధర్, అధ్యక్షులు పుల్లూరు రఘు, మహాసభ నాయకులు ఆంజనేయులు, సత్యనారాయణ, పవన్ శంకర్, గోపాల్, అల్లాడి వనజతో పాటు ఇరవై ఐదు మంది పాల్గొన్నారు. సుమారు రెండు వందల మందికి అన్నదానం చేయడం జరిగిందన్నారు.
వరంగల్ జిల్లా ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో గత రెండు సంవత్సరాల కాడి నుంచి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ప్రతి నెల అమావాస్య, పౌర్ణమి, సంకటహర చతుర్దశి సందర్భంగా మూడు నెలకు మూడు సార్లు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశాం. ఇప్పటికీ రెండో సంవత్సరం కొనసాగుతుంది. అందరి దాతల సహాయ సహకారాలతోటి నూట ఇరవై మంది దాతల సహాయ సహకారాలతోటి ప్రతి సంవత్సరం ఈ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తాం. ఇప్పటి వరకు మహాసభ ఏర్పడే కాడి నుంచి, మహాసభ కొత్తగా నూతన పాల పాలకవర్గం ఏర్పడే కాడి నుంచి ఇప్పటి వరకు సుమారు ఇరవై వేల మందికి అన్నదానం పెట్టడం అనేది జరిగింది. దాంతోపాటు అనేక సేవా కార్యక్రమాలు కూడా ఆర్యవైశ్య మహాసభ అన్ని విభాగాల ఆధ్వర్యంలో చేపట్టడం జరుగుతూ ఉంది. సుమారు మజ్జిగ పంపిణీ ప్రతి సంవత్సరం లక్ష మందికి చేపట్టడం, దాంతోపాటు జాబ్ మేళా, దాంతోపాటు అనేక సేవా కార్యక్రమాలు కూడా ఈ మధ్యకాలంలో ఏర్పాటు చేయడం అనేది మహాసభ ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈరోజు ఈ కార్యక్రమాలు మొత్తం చేపడుతున్నామంటే ఈరోజు ఆర్యవైశ్య మహాసభ కమిటీ, దాంతోపాటు ఈ వరంగల్లో ఉండబడే ఆర్యవైశ్యుల సహాయ సహకారాలతోటి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతున్నాం. భవిష్యత్తులో కూడా ఆర్యవైశ్యులు అందరూ కూడా ఈ కార్యక్రమాలకి వీరందరూ పూర్తి సహాయ సహకారాలు.